భగవద్గీత అన్నది ఒక మత గ్రంథం కాదు, అది ఒక జ్ఞాన గ్రంథం. భగవద్గీత అన్నది మత గ్రంథం కాదు, అది ఒక జ్ఞాన గ్రంథం. ఉత్తమ జీవన విధానం ఎలా ఉండాలో అందరికీ తెలియజేసే ఒక జ్ఞాన గ్రంథం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది చదవాలి, ప్రతి ఒక్కరూ ఇది చదవాలి. ఇది ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్. ఎన్నో చదువుతారు మనం, ఎన్నో పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్స్ మనం చదువుతూ ఉంటాం. కానీ ఏ పుస్తకము చదవాల్సిన అవసరం లేదు మనం. ఒక్క భగవద్గీత కనుక మీరు చదవగలిగితే ఈ ప్రపంచంలో ఉన్న పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్స్లో ఉన్న సారాంశమంతా ఇందులో మీకు కనిపిస్తుందన్నమాట.